గర్భిణులు, చిన్నారుల్లో పోషకాహార లోపాన్ని నివారించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా పోషణ్ పక్వాడా నిర్వహిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్వహిస్తున్న పోషణ్ పక్వాడాపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
పోషకాహార లోపం లేని దేశ నిర్మాణమే లక్ష్యంగా పోషణ్ అభియాన్ కార్యక్రమం. ఆలనలో పాలనలో గర్భిణులను, చిన్నారులను అమ్మలా సాకుతున్న అంగన్వాడీ కేంద్రాలు. పుట్టిన బిడ్డ మొదలుకొని వెయ్యి రోజుల చిన్నారి వరకు ఆరోగ్య వివరాల సేకరణ, నమోదు. గర్భిణులు, చిన్నారుల ఆరోగ్య వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేలా పోషణ్ ట్రాకర్ యాప్. ఆరోగ్యం, పరిశుభ్రత, సామాజిక అంశాలపై అవగాహన కల్పించేలా పోషణ్ పక్వాడా కార్యక్రమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మారుమూల గిరిజన ప్రాంతాల్లో నిరక్షరాస్యులైన గిరిజన గర్భిణులు, బాలింతలు అధికంగా ఉన్నారు. వీరి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఊరిలోనూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణులు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్య సంరక్షణ బాధ్యతను పర్యవేక్షిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మారుమూల గిరిజన ప్రాంతాల్లో నిరక్షరాస్యులైన గిరిజన గర్భిణులు, బాలింతలు అధికంగా ఉన్నారు. వీరి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఊరిలోనూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణులు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్య సంరక్షణ బాధ్యతను పర్యవేక్షిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు వేల అరవై అంగన్వాడీ కేంద్రాల్లో మొత్తం పదకొండు ఐసిడిఎస్ ప్రాజెక్టులు పోషణ్ అభియాన్ కార్యక్రమంలో పనిచేస్తున్నాయి. జిల్లాలో ఆరు వేల మూడు వందల ముప్పై ఏడు మంది గర్భిణులు, ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు మంది బాలింతలు, పదమూడు వేల పన్నెండు మంది సంవత్సరం లోపు చిన్నారులు, నలభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఏడు మంది ఏడాది నుంచి ఆరేళ్ల లోపు చిన్నారులు ఉన్నారు. వీరందరికీ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహార లోపాన్ని నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. ఎప్పటికప్పుడు ఆరోగ్య వివరాలను సేకరించి అవసరమైన చర్యలు చేపడుతున్నారు. ఆకుకూరలతో కూడిన భోజనం, పాలు, కోడిగుడ్డు, బాలామృతం వంటి పోషక విలువలున్న ఆహారాన్ని అందిస్తున్నారు. ఇక పోషణ్ పక్వాడాలో భాగంగా అప్పుడే పుట్టిన శిశువు నుంచి వెయ్యి రోజుల చిన్నారి వరకు ఆరోగ్య వివరాలను సేకరించి పోషణ్ ట్రాకర్ యాప్లో పొందుపరుస్తున్నారు. అవసరమైన ఆరోగ్య వివరాలను పోషణ్ ట్రాకర్ యాప్ ద్వారా తెలుసుకునేలా అవగాహన కల్పిస్తున్నారు. పోషకాహార లోపాన్ని నివారించి దానిని భర్తీ చేసేందుకు అవసరమైన పోషకాహారంతో పాటు మందులు కూడా అందజేస్తున్నారు. పోషణ్ పక్వాడా కార్యక్రమంలో భాగంగా చేపడుతున్న కార్యక్రమాలపై లబ్ధిదారులైన గర్భిణులు, బాలింతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పోషణ్ అభియాన్ కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎంతో అండగా ఉంటుందని, పక్షోత్సవాలు నిర్వహిస్తూ మహిళలు, చిన్నారుల ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ కనపరుస్తోందని అంటున్నారు.
నేను రోజు స్కూల్కి లెవెన్కి వస్తాను. వచ్చి పాలు, గుడ్డు, ఆకుకూర పప్పు తిని వెళ్తాను. కాసేపు స్కూల్లో ఉండి మేడం గారు మాకు హెల్త్ ఎలా ఉంది అనేది కనుక్కుంటారు, మంచిగా చెప్తారు. ప్రతి నెల ఎనిమిదో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ హెల్త్ చెకప్లకు తీసుకెళ్తారు.
మా అంగన్వాడీ స్కూల్లో అన్నీ ఇస్తారు. సోమవారం అయితే పాలు గుడ్లు ఇస్తారు. మంగళవారం ముద్దపప్పు వేస్తారు. బుధవారం రెండు గుడ్లు ఇస్తారు. తోటకూర పప్పు ఇవన్నీ ఇస్తారు. బాగానే టయానికి బరువు ఒకటో తారీఖు వచ్చేసరికి బరువు స్కూల్ ఇవన్నీ తీస్తారు. అవసరానికి వన్ నాట్ ఎయిట్లో తీసుకెళ్తారు.
పోషణ్ పక్వాడాలో భాగంగా పోషకాహారం అందించడంతో పాటు మరెన్నో అంశాలపై అవగాహన కల్పిస్తున్నామని చెబుతున్నారు అంగన్వాడీ సిబ్బంది. ముఖ్యంగా వాననీటి సంరక్షణ, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నట్లు చెబుతున్నారు.
అయితే మీ పోషణ పక్వాడా ప్రోగ్రాం కార్యక్రమంలో పోషణ పక్షం కార్యక్రమం చేస్తున్నాం కనుక మేము ఈ కార్యక్రమంలో తల్లులకి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ కూడా భోజనం అనేది పెట్టడం జరుగుతుంది. గవర్నమెంట్ ద్వారా మనకు పిల్లలకు భోజనం ఒక పూట సంపూర్ణ భోజనం అనేది ఇస్తున్నాము. దాన్ని పురస్కరించుకొని తల్లులు మా పిల్లలకి ఇవ్వాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు తీసుకోవాల్సిన పోషకాహారం పైన అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం మేము.
ఈ పిల్లలకి మేము ప్రీ స్కూల్తో పాటు పోషకాహారం కూడా వీళ్ళకు అందిస్తున్నాము. పిల్లలకి భోజనము, మెనూ ప్రకారం భోజనము, గుడ్డు ఇస్తాము. తర్వాత గర్భిణీలకు వచ్చేసి భోజనం పెడతాం. గుడ్డు, పాలు, ఆకుకూర పప్పు ఇస్తామండి. ఇక్కడ గర్భిణీలు, బాలింతలకి, పిల్లలకి మా అంగన్వాడీ సెంటర్ నుంచే పోషక వాటిక నుంచి కూరగాయల మొక్కల ద్వారా వీళ్ళకి పోషకాహారం అందించడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ పక్వాడా వంటి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవటం ద్వారా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండటంతో పాటు రాబోయే రోజుల్లో ఎదురయ్యే అనారోగ్య సమస్యలను ముందుగానే నివారించుకోవాలని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. Bureau report, Doordarshan news.